హలో నమస్తే అన్నలు, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇంకో సాయిల్ అన్న నేను ఇరికాయలు తెంపడానికి వచ్చినాం. ఇక్కడ ఇరికాయల చెట్టు ఉంది అన్న, వీడియో దిగి మంచిగా. ఇగో ఇది ఏం ఏం పంట అంటారు మీ సైడ్?
ఇరకాయ పండా ఈ పండు.
శివుడి పండు అంటారా? శివుడి పండు అంటారట ఇదైతే. ఇగో మా సైడ్ అయితే ఇది ఇరిక్కాయ అంటారు, ఇరికి చెట్టు అంటారు దీన్ని. ఇగో నేనైతే ఇరిక్కాయలు ఎక్కడ ఉన్నాయో చూపెడతా, రండి మీరు. హాయ్ హలో నమస్తే, దూరం కొంచెం. హాయ్ హలో నమస్తే అన్నలు, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇదైతే ఇరికి చెట్టు, మనమైతే ఇరికి చెట్టు దగ్గరకు వచ్చినాం. ఇంకో ఇప్పుడు ఇక్కడ ఇరికాయలన్నీ రాలినాయి కింద. ఈడొకటి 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 కనబడుతున్నాయా మీకు? పెద్ద పెద్ద లగ్గలు ఇగో ఇప్పుడే రాలినాయి, కనబడుతుందా? అట్లనే చెట్టు మీద కూడా చాలా ఉన్నాయి. అన్న దగ్గరికి రైట్. ఇగో ఇక్కడ ఇది దుబాయ్లో, ఇది కూడా దుబాయ్లో ఇరికి చెట్లు రెండు ఉన్నాయి. ఈ రెండిట్లల్లో రెండు కాసినాయి. గిన్నె అయితే ఒకటి ఉన్నది, పండు పెద్దదే, తెంపుతున్నాం. ఇగో ఇట్లుంటుంది. ఈ సంవత్సరానికి ఒకసారి ఉన్నది ఇంటర్ కంపల్సరీ. విలేజ్లు ఉన్న వాళ్ళకి తెలుసు, సిటీలు ఉన్న వాళ్ళు తింటారో తింటారో మాకైతే తెలియదు, కానీ కామెంట్స్ చేయండి. దీన్ని అయితే ఇరికి చెట్టు అంటారు. చాలా పెద్ద, ఈసారి తక్కువ వచ్చినాయి కాదు దీనికి.
తెంపది.
టేస్ట్ మాత్రం సూపర్ ఉంది, తీయగా. మీరు ఎప్పుడన్నా తిన్నారా? తింటే కామెంట్ చేయండి. ఇగో ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళకు అలైన్లా షరికట్లు ఉన్నాయి చెట్టు ఇది. షరికలకు వచ్చి షరికట్ల తెంపుకోరి, ఉన్నాయి ఇక్కడ మంచిగానే. ఓకే, ఇంకా చూడండి
ఇరికి చెట్టు ఇరికి పండు చీమిడి పండు అంటారు దీన్ని.
కాయలు
చీమిడి అంటారు.
శిబిడి శిబిడి ఉంటాయి కాబట్టి శివుడి పండు అంటారు కావచ్చు. మా సైడ్ అయితే ఇరికి చెట్టు అంటారు, ఇరికి పండు. ఇరికి పండు అన్ని కింద కూడా రాలినాయి చూడండి.
చూడు చూడు.
చెట్టు ఇంత చిన్న ఉంది కదా, చెట్టు మొదట్లోనే ఒక కాయలు వచ్చేసినాయి. ఓకే, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి. మేమైతే ఇరుకు పండ్లు తెంపుతున్నా. ఓకే ఫ్రెండ్స్, చూడండి
హాయ్ ఫ్రెండ్స్.
ఇప్పుడైతే ఇరుకు చెట్టు ఇట్లుంటుంది చూడురి, ఆకులు చెట్లు, శీమిడి పండ్లట. ఓకే బాయ్ అందరికీ, thank you so much. మా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you so much, ధన్యవాదాలు. అట్లనే మన ఛానల్ వన్ కే అయింది, కానీ ఇంకా మెనటైజేషన్ కాలేదు, త్వరలో కాబోతుంది. ఇంకా వ్యూస్ రావాలి చాలా, టైమింగ్ అవర్స్ కూడా ఉన్నది. ఇంకా ఇంకా మేమైతే షరీకత్లో ఉంటాం, ఇట్లా ఉంటుంది షరీకత్లో. ఓకే అన్నలు, బాయ్. లెంత్ బాగా అవుతుంది అని కట్ చేస్తున్నాం మీ అందరి కోసం.